టోటల్ ఇది జాల్ డిజైన్స్ టైప్లో.
Okay.
Are Banaras the Munga silk ప్యూర్లో, కలకత్తాది మధురం silk pure.
మధురం silk pure చాలా బాగుంటుందండి. డిజైన్ అయితే లైట్ కలర్ చార్ట్లో వస్తుంది. పళ్ళు, saree మొత్తం కూడా linen base with all over zari checks. చాలా బాగుందండి. ఇది నార్మల్గా అయితే జిమ్మిచూ అని చెప్పి సేల్ చేస్తుంటారు, కానీ జిమ్మిచూ కాదు.
జిమిచు కాదు, క్రషింగ్ టసర్ టైప్లో ఉంటుంది.
అవును,
బూటీస్ వస్తుంది, చాలా సూపర్ వెరైటీ. ఇంకా మెయిన్ పార్ట్ ఇది బ్లౌజ్ కోసం.
వెరైటీ అయితే బ్లౌజా? ఓకే
బ్లౌజ్ ఇది బూటీ బ్లౌజ్ వస్తుంది Are contrast blouse.
ఓకే. Batik మనకి జెరీ చెక్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ చూడండి. Zari checks batik design. Batik మనకి జెరీ చెక్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ చూడండి. Zari checks batik design pure first quality అంటే పెన్ కలంకారీ. ఈ శారీలో మీరు గమనించాల్సినవి చాలా ఉన్నాయి, చెప్తాను.
ఇది Maheshwari silk ma'am, డోలా కాన్సెప్ట్లోనే ఉంటుంది.
Maheshwari silk. Okay okay.
Totally checks pattern ma'am.
Hi friends, once again welcome back to our channel. ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ ఒక కొత్త షాప్ అని చెప్పాను, కానీ సికింద్రాబాద్లోనే one of the best wholesale shop అండి. ఎందుకన్నానంటే ఆ మాట, ఇక్కడ డిజైనర్ శారీస్ కానీ ట్రెండీ కలెక్షన్స్ అన్నీ కూడా ఆన్లైన్కి ఏ మాత్రం ట్రెండ్ తగ్గకుండా డిఫరెంట్ స్టైల్లో మాకు బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్లో కావాలి అనుకున్న వాళ్ళకి Tulsi Sarees is the best shop అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ అడ్రస్ అయితే మెన్షన్ చేసేసినాను. మనకి సికింద్రాబాద్లో కలాపా మార్కెట్ టొబాకో బజార్లో మహంకాళి టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే లొకేట్ అయి ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ అండ్ అలాగే గూగుల్ మ్యాప్ లొకేషన్ కూడా డ్రాప్ చేస్తాను. వీళ్ళకి ఇన్స్టా పేజ్ కూడా ఉంటుందండి, డైలీ అప్డేట్స్ అన్నీ కూడా వస్తుంటాయి. ఇప్పుడు మనకి తులసి శారీస్ దగ్గర నుంచి సార్ ఉన్నారనమాట. సో ఇక్కడ ఎలా పర్చేస్ చేయాలి, ఎటువంటి కలెక్షన్స్ ఉంటాయి, రేంజ్ ఎలా ఉంటుంది, అన్ని కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా అడిగి తెలుసుకుందాం.
సో మన దగ్గర madam all trendy collections, all total showroom class varieties లాగా ఉంటుంది.
అవును,
మీ ఈజీగా డబుల్ చేసి అమ్ముకోవచ్చు, అది మా గ్యారంటీ మేడం.
అవునండి.
Are ఇంకా 190 రూపీస్ నుంచి 3500 వరకు వెరైటీస్ అవైలబుల్ ఉంటాయి.
శారీస్ ఉంటాయి.
Are totally set wise తీసుకోవాలి కంపల్సరీ.
okay ఓకే.
Are ఎప్పుడైనా వన్ సెట్ కావాలంటే వన్ సెట్ ఆర్డర్ కూడా తీసుకోవచ్చు కంపల్సరీ.
వన్ సెట్ కావాలంటే వన్ సెట్ కూడా డెలివరీ చేస్తారు. సో ఇంకోటి ఏంటంటే హై ఫ్యాన్సీ కొంచెం ఎక్స్క్లూజివ్ ఉంటాయి కదా, ఇన్కేస్ అంటే ఒక్కొక్క saree 2000 3000 అనుకోండి.
ఓకే, అట్లా ఏం లేదు. ఇలా మీకు సపోజ్ 8 మ్యాచింగ్స్ ఉన్నాయి, మీకు 2 3 ఒక శాంపుల్ లాగా ఇస్తా. మీ సెకండ్ టైం రిపీట్ మళ్ళీ 100% అడుగుతారు, అది మా గ్యారంటీ మేడం.
అవును. సో ఏంటంటే అటువంటి ఫస్ట్ స్టెప్ అయ్యి ఏమన్నా బిజినెస్ చేసే వాళ్ళకి అంత అమౌంట్ పెట్టి తీసుకోవాలంటే కొంచెం భయపడుతుంటారు.
స్టార్టింగ్
అటువంటి వాళ్ళకి మీకు హాఫ్ సెట్, అందులో 2 శారీస్, ఇందులో 2 శారీస్, ఇట్లా సెలెక్షన్ అనేది ఆప్షన్ కూడా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ నుంచి మీరు చాలా వాటికి సప్లై అవుతుంది అని విన్నాను.
100% అన్ని చాలా షోరూమ్స్కి సప్లై కూడా చేద్దాం. ప్రైస్ అట్లా పేరు చెప్పలేకుంటే బట్ ఇస్తాం 100%.
అవును, మంచి మంచి అంటే పెద్ద పెద్ద బొటిక్స్ వాళ్ళకి, షోరూమ్స్ వాళ్ళకి, ఇంకా అంటే some of the most popular shops ఉంటాయి కదండి, వాళ్ళందరికీ కూడా ఇక్కడ నుంచి సప్లై అవుతుంటుంది అనమాట. అంటే మీకు ఎంత బెస్ట్ ప్రైజెస్ ఉంటాయో ఆలోచించవచ్చు. ఇన్ హోల్సేల్లోనే మీరు ఇక్కడ ఉన్న ప్రైజెస్ బయట ఉన్న ప్రైజెస్కి చాలా డిఫరెన్స్ ఉంటుందండి.
ఆర్ ఇంకా ఏంటంటే మేడం, మా దగ్గర వచ్చిన వెరైటీ 1 మంత్ తర్వాత మార్కెట్లో వస్తుంది, అది మా గ్యారంటీ.
అవును,
Are monopoly చాలా ఉంటాయి మన దగ్గర, మీకు ఈజీగా డైరెక్ట్ డబల్ చేసి అట్లా అమ్మవచ్చుకోవచ్చు.
అవును. సో వీడియోలో మాత్రం మీకు ప్రైజెస్ అనేది రివీల్ చేయట్లేదు, ఎందుకంటే ఇందాక ఆల్రెడీ చెప్పాము మేము, ఇక్కడ నుంచి చాలా మందికి సప్లై చేస్తుంటారు కాబట్టి ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళు, షోరూమ్స్, బొటిక్స్ వాళ్ళందరికీ ఉంటుంది కాబట్టి చాలా మంది రిక్వెస్టెడ్ అనేది చేస్తుంటారు ప్రైజెస్ రివీల్ చెయ్యొద్దు అని.
వాట్సాప్లో
సో అందుకోసం ప్రైజెస్ అనేది రివీల్ చేయట్లేదు. రేంజ్ చెప్పేశారు 190 నుంచి 3500 వరకు కూడా అవైలబుల్ ఉంటాయని
మీకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, డైలీ అప్డేట్స్ ఇస్తుంది కంపల్సరీ.
ఇస్తుంటాము. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. లేటెస్ట్ అండ్ ట్రెండీ కలెక్షన్స్ వీడియోలు అన్నీ కూడా చూపించేస్తున్నాం. అలాగే వీళ్ళ ఓన్ ఇన్స్టా పేజ్ కూడా ఉంది, అది కూడా కింద డిస్క్రిప్షన్లో డ్రాప్ చేస్తాను, దాన్ని కూడా ఫాలో చేయండి. సో ఫస్ట్ saree అండి, డోలా కదా సార్ ఇది?
ఇది Maheshwari silk ma'am, డోలా కాన్సెప్ట్లోనే ఉంటుంది.
Maheshwari silk. Okay okay.
Totally checks pattern ma'am.
Totally zari checks వస్తుంది, ప్లస్ మనకి డిజిటల్ ప్రింట్ లాగా మనకి బోర్డర్ వస్తుంది, ప్లస్ వీవింగ్ బోర్డర్ కూడా ఉందండి.
సో ఇది మొత్తం బాడీ పార్ట్ అండ్ ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజా? ఓకే ఓకే.
are ఇది పళ్ళు పార్ట్ సేమ్.
సో పళ్ళు కాంబినేషన్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది అనమాట. సో చాలా బాగుందండి శారీలో. ఇందులో ఏంటంటే మీకు కలర్ కాంబినేషన్స్ అనేవి, అంటే మీకు ఇంట్రడక్షన్లో ఫస్ట్ చెప్పాను కదండి, సెట్ టు సెట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. కొంతమంది లేదండి మాకు కొంచెం హై ఫ్యాన్సీ వెరైటీస్ కాబట్టి సెట్ మొత్తం ఎఫోర్డ్ చేయలేము అనుకున్న వాళ్ళకి దాంట్లో హాఫ్ సెట్ కానీ కొంచెం సెలెక్టర్స్ కానీ ఆప్షన్ ఉంటుంది. మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలి అంటే ఒకసారి వాట్సాప్లో పింగ్ చేయొచ్చు. సో ఏంటంటే ఇక్కడ మనకి అన్ని హై ఎక్స్క్లూజివ్ ఫ్యాన్సీ వెరైటీస్ ఉంటాయి కాబట్టి మీకు ప్రైజెస్ అనేది రివీల్ చేయడం జరగట్లేదు. ప్రైస్ డీటెయిల్స్ కావాలి అంటే మీరు వాట్సాప్లో ఒకసారి కాంటాక్ట్ చేయొచ్చు.
వాట్సాప్లో డిఎం చేయండి compulsory.
Okay sir. Okay sir, next.
So next item ఇది కలకత్తా విస్కోస్ సిల్క్ మ్యామ్ ఇది.
అచ్చా, ఓకే
సో ఇది totally pure pen Kalamkari designs type వస్తుంది.
ఓకే
డిజైన్ చూడండి, ఇది కిటికీ డిజైన్స్ టోటల్లీ చాలా సూపర్ ఉంటుంది. ఇది పళ్ళు పార్ట్, బట్ బ్లౌజ్కి ఈ టైప్ వస్తుంది.
ఓకే.
ఇలా మన దగ్గర
ఇందులో ఏంటంటే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇందులో ఇక్కడ చూడొచ్చు, ఇది ఇంకొక డిజైన్.
సో ఇలా డిజైన్స్ చూడండి.
ఓకే, అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్స్ అండి. Really colours, designs and fabric అయితే ఫుల్ హైలైట్ ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇవి రియల్గా మనము అంటే కొంటుంటాము, దీనికి ఇప్పుడు ఇక్కడ ఎంతైతే ప్రైస్ ఉందో దీనికి 5-6 టైమ్స్ మనము ఎక్స్ట్రా వేసి బయట షాప్స్లో కానీ రీటైల్గా షాపింగ్ మాల్స్లో కొంటుంటాము. ఈ శారీస్కి ఎంత క్రేజ్ ఉంటే ఎంత ప్రాఫిట్ వేసుకొని సేల్ చేయొచ్చో మీకు కూడా ఒకసారి ఐడియా వస్తుందండి. చాలా మీకు బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి.
ఇది pure Pichwai prints ma'am.
Pure Pichwai. ఇది saree మొత్తం కదా, ఒకసారి పళ్ళు పాటు చూద్దాం సార్, మీకు కూడా ఐడియా వస్తుంది. ఇదిగోండి పళ్ళు పాట, పిచ్వాయ్ ప్రింట్స్ చాలా బాగుంటుందండి. సార్ మన నెక్స్ట్ వెరైటీ
ఇది నెక్స్ట్ వెరైటీ మేడం, ఇది ప్యూర్ జార్జెట్ బేస్లో ఉంటుంది.
pure georgette base. Okay okay,
ఇది కూడా మన own monopoly variety. Saree colour combination చూడండి, purple and white combination,
అవును కదా, చాలా బాగుంది. విత్ బాన్ని చిన్న బూటీస్ ప్రింట్స్ లాగా వచ్చింది. అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి సో ఈ విధంగా ఉంటుందండి. సో పళ్ళు పాట అండి ఈ విధంగా ఉంటుంది. అండ్ చక్కగా మంచి ఫ్యాన్సీ టజిల్స్ కూడా ఇచ్చేసారు. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చి Border వస్తుంది.
plain blouse. Are ఇలా ముందు
కలర్స్, డిజైన్స్, ఫ్యాబ్రిక్ అయితే ఫుల్ హైలైట్.
ఇలా ఇంకా వేరే చాలా డిజైన్స్ వస్తుంది, బట్ మెయిన్ డిజైన్ ఏం హిట్ డిజైన్స్ ఉన్నాయి అదే చూపిస్తున్నా ఆన్లైన్లో.
ఓకే, చూడొచ్చు, ఈ విధంగా కలర్స్ డిజైన్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. చాలా బాగుంది ఇది కూడా డిజైన్.
సో ఇది Next variety sir, Banaras టైప్లో ఉంటుంది మ్యామ్.
Okay sir.
టోటల్ ఇది జాల్ డిజైన్స్ టైప్లో And మొత్తం weaving saree,
Okay. So complete all over weaving వచ్చింది చూడండి. ఫ్యాబ్రిక్ కూడా pure banarasi అనమాట, చాలా బాగుంది.
pure Banaras ma'am.
ఇదంతా కూడా జాల్ డిజైన్ లాగా వీవింగ్ వచ్చింది. టూ సైడ్స్ కూడా సేమ్ ఈక్వల్ బోర్డర్స్ ఉన్నాయి. అండ్ మనకి saree ఎండింగ్ వరకు ఇట్లానే వస్తుంది. పళ్ళు పార్ట్ కూడా చూపిస్తాను. ఇది పళ్ళు పార్ట్ అండి, రిచ్గా అండ్ షార్ట్ అండ్ రిచ్ పళ్ళు ఉంది. పళ్ళుకి టజల్స్. బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇట్లా డిఫరెంట్ ఆఫ్ ప్రింట్తో వస్తుంది అనమాట. చాలా బాగుంది.
ఇలా కలర్స్ చూడొచ్చు, పింక్ ఉన్నాయి, బ్లూ ఉన్నాయి, different Rama green.
ఓకే okay, different colour chart వచ్చింది కలర్స్ అయితే. సార్ ఇప్పుడు పోయినసారి వీడియోలో కూడా మనము ప్రైజెస్ అనేవి రివీల్ చేయలేదు, జస్ట్ 1-2 ఐటమ్స్కైనా రివీల్ చేసాము.
మా హోల్సేల్ కస్టమర్స్కి ప్రాబ్లం అవుతుంది రీసేల్ కోసం, అందుకోసం రివీల్ చేస్తలే.
ఓకే, అంటే ఇక్కడ నుంచి తీసుకెళ్లే వాళ్ళు ఉంటారు కదండి, హోల్సేల్స్ వాళ్ళు కంటిన్యూగా వాళ్ళు బిజినెస్ చేస్తుంటారు కదా ఇంట్లో.
బాయ్.
సో ఇక్కడ ప్రైస్ రివీల్ చేస్తే అక్కడ కస్టమర్స్ అది అంతే కదా, మీరు ఎందుకు ఇంతకు సేల్ చేస్తున్నారు, ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వల్ల ప్రైజెస్ అనేవి రివీల్ చేయట్లేదు. మీకు ఎగ్జాక్ట్ ప్రైజెస్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు చెప్పేస్తారు.
నెక్స్ట్ ఇది బనారస్ది ముంగా సిల్క్ ప్యూర్లో.
ముంగా silk.
Okay, saree చూడొచ్చు, టోటలీ ఇది ప్యూర్ పర్పుల్ కలర్ saree ఉంది.
okay, చాలా సాఫ్ట్ ఉందండి. అండ్ మనకి అవును బోర్డర్ కూడా చూడొచ్చు, డిఫరెంట్గా మనకి పీకాక్ ఎంత షైనింగ్గా ఉందో చూడండి.
Are pure బూటీస్ పీకాక్
ప్యూర్ ముంగా సిల్క్ అంటారనమాట, banarasi. అండ్ మనకి రిచ్ గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా వచ్చేసరికి ప్లెయిన్ వస్తుందండి. ఇట్లా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుందన్నమాట. సో చాలా బాగుందండి saree అయితే, ముంగా silk విత్ banarasi. saree పేర్లు అనేది మీరు గుర్తుపెట్టుకోవచ్చు, ఎందుకంటే దాంట్లో వెరైటీస్ కావాలంటే పేర్లు చెప్తే వెరైటీస్ అనేవి చూపిస్తారు.
కంపల్సరీ. ఇలా కలర్స్ చూడొచ్చు madam, all colours.
Okay
Or set wise కావాలంటే రేట్ డైరెక్ట్ వాట్సాప్ చేయండి. సేల్ కోసం చాలా సూపర్ ఉంటుంది మేడం.
ఓకే, సో చూడొచ్చండి ఎంత బాగున్నాయి చూడండి కలర్స్ అండ్ డిజైన్స్ ఇవన్నీ కూడా. కలర్స్ కూడా డిఫరెంట్ ఆఫ్ కలర్స్, బోర్డర్లో అయితే ఇంకా డిఫరెంట్ షైనింగ్ ఉంది. అండ్ ప్రైస్ కావాలంటే తెలుసు కదా, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
ఇది next variety pure Lakshmipati sarees. Actually ఇది టోటలీ లక్ష్మీపతి అంటే పేరు ఉంటుంది.
లక్ష్మీపతి, అవును పేరు మీదనే పోతుందండి, సేల్ అయిపోతాయి లక్ష్మీపతి శారీస్.
ఇది చాలా saree చూడండి, టోటల్ డిజిటల్ శారీస్ ఇది, ఆల్ different
అవును digital వస్తుంది, సాటిన్ బోర్డర్స్ వస్తాయి. బ్లౌజ్ ఏమో ఇలా ఉంటుంది అనమాట.
floral prints totally.
Okay, fruit colour chart లాగా వస్తుందండి కలర్ చార్ట్ అయితే.
Or colour చూడండి, totally boutique taste ma'am, totally different ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది మ్యామ్.
Okay, అవును
సేల్ కోసం మీ ఈజీగా
ఓకే, ఇట్లాంటివి అయితే మీరు సెట్ టు సెట్ తీసుకోవాల్సింది ఉంటుంది.
డబల్ చేసి అమ్ముకోవచ్చు, కంపల్సరీ సెట్ టు సెట్ మ్యామ్.
ఇట్లాంటివి అయితే మీకు హై ఫ్యాన్సీలో అయితే సెలెక్టెడ్ ఆప్షన్స్ అనేవి ఉంటుందండి. ఈజీగా మీరు డబుల్ ప్రాఫిట్కి కూడా వేసుకొని సేల్ చేసుకోవచ్చు వెరైటీస్.
మీకు ఎప్పుడు కావాలంటే వన్ సెట్ చేసి ఆర్డర్ కూడా తీసుకోవచ్చు మ్యామ్.
ఓకే, సో ఏంటంటే ఇక్కడ ఇంత బిల్లింగ్ అనేది ఏం లేదండి, సింగిల్ సెట్ ఇది. ఇప్పుడు ఈ సెట్ నచ్చింది, ఈ సెట్ కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు అట్లా.
మధురం silk pure 100% total weaving వస్తుంది చూడొచ్చు మనం.
Madhuram silk pure.
బ్యాక్ side weaving ఉంటుంది, టోటలీ ఇది ఫ్లవర్ బూటా విత్ ఫ్లవర్.
Okay, బుట్టా కూడా వస్తుంది, ఫ్లేవర్ వస్తుంది. అండ్ చిన్న చిన్న జరీ ఇట్లా పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసరికి మీకు ప్లెయిన్ ఉంటుంది అనమాట. సో ఇట్లా ప్లెయిన్ ఉండి హ్యాండ్స్ కూడా బోర్డర్ వస్తుంది అనమాట. ఇట్లా చాలా బాగుందండి. ప్యూర్ మనకి కల్కత్తా విత్ లెనిన్, చాలా బాగుంటుందండి. saree అయితే మంచి క్లాసీ లుక్లో ఉంది. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో చూపిస్తున్నారు కలర్స్ అన్నీ కూడా ఇందులో డిఫరెంట్గా వస్తున్నాయి. డార్క్లో వచ్చినాయి సార్?
డార్క్ లైట్ రెండు మిక్స్ మ్యామ్
ఆహా, మిక్సింగ్ కలర్ కాంబినేషన్స్లో వచ్చినాయి. ఓకే, ఇందులో ఇంకా డిజైన్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయి కదా.
దొరుకుతుంది మ్యామ్.
ఓకే, కలర్స్ చూడండి.
మెయిన్ డిజైన్ ఇది ఉంది, అందుకోసం ఇదే చూపిస్తున్నా.
ఓకే ఓకే, చాలా చాలా బాగుంది.
టోటల్లీ చూడండి,
రియల్లీ సూపర్ అండి. అసలు ఎంత బాగుందో చూసారా?
జార్జెట్ బేస్లో వస్తుంది సార్, Pure georgette design చూడండి.
pure. ఓకే,
మొత్తం మార్కెట్ మీకు దొరకదు మ్యామ్ ఈ డిజైన్స్.
చాలా బాగుంటుందండి. డిజైన్ అయితే లైట్ కలర్ చార్ట్లో వస్తుంది. పళ్ళు, saree మొత్తం కూడా. అసలు కలర్ చార్ట్ చూస్తే మీకు తెలిసిపోతుంది ఎంత బాగుంటాయి డిజైన్స్ అని. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా డిఫరెంట్ ఆఫ్ ప్రింట్లో వస్తుంది.
ప్లేన్ బ్లౌజ్,
సెల్ఫ్గా ప్రింట్ ఉంటుంది.
ఇది ప్లేన్ బ్లౌజ్.
ఓకే సార్, ఇట్లా సెల్ఫ్ ప్రింట్ ఉంటుంది అనమాట. సో కలర్ చార్ట్ కూడా ఆల్రెడీ చూపించారు కదా మీకు. జస్ట్ ఓన్లీ 4 కలర్ సెట్లో వస్తుందండి. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. ప్యూర్ జార్జెట్
are ఇందులో 100 డిజైన్స్ కావాలంటే కూడా రెడీ ఉంటాయి మ్యామ్.
రెడీ ఉంటాయా?
డిఫరెంట్ ఇది మెయిన్ డిజైన్స్ ఉన్నాయి. ఇందులో టైప్ సేమ్ 10 డిజైన్స్ ఇట్లా కూడా ఉన్నాయి.
Okay
dark matching light matching రెండు ఉంటుంది. 100 డిజైన్స్ దొరుకుతుంది మ్యామ్ ఇలా.
ఓకే సార్, ఇది ఇంత బ్యూటిఫుల్ డిజైన్ జస్ట్ రేంజ్ ఏమన్నా చెప్తారా?
బిలో 500 మ్యామ్. ఈజీగా 750 850 హోల్సేల్ రీటైల్ బయట అమ్మొచ్చు.
ఓకే
హోల్సేల్తో 500 బిలోనే పడుతుంది కంపల్సరీ.
ఓకే, సో చూసారు కదండి, జస్ట్ ఎగ్జాంపుల్ అంటే మీకు ఎలా ఉంటాయి ప్రైజెస్ అనేవి రేంజ్ చెప్పేశారు. బిలో 500 రేంజ్లో ఉంటుంది. ఈజీగా రీటైల్గా 750 to 800కి సేల్ చేసేయచ్చు.
నెక్స్ట్ వెరైటీ ఇది లెనిన్ బేస్లో ఉంటుంది.
Okay
ఆన్లైన్లో ఇది చాలా ఇప్పుడు నడుస్తుంది ma'am.
okay, linen base with all over zari checks, colour shades కూడా చూడండి. అండ్ మనకి పళ్ళు కానీ అట్లా ఏమైనా డిఫరెంట్ ఉంటుందా?
డిఫరెంట్ ఉన్నాయి floral print.
అచ్చా, okay, Floral print వస్తుంది. ఓకే, బ్లౌజ్ మనకి ఇలా ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. డిఫరెంట్ డిజైన్ అండి. జస్ట్ ఓన్లీ డిజైన్స్ అండ్ కలర్తో ఆన్లైన్లో ఫుల్ ట్రెండ్ ఉందన్నమాట.
ఆన్లైన్లో 850 950 1000 రూపీస్ వరకు అమ్ముతున్నారు మ్యామ్.
Okay,
మీకు హోల్సేల్ మొత్తం సెట్ తీసుకుంటే 575,
575 only. Okay, so fabric అయితే pure linen.
100% pure ma'am.
Okay sir.
Sir
Okay, next saree sir, all crushing.
ఇది all crushing ma'am.
Okay,
Saree చూడొచ్చు,
ఇవి ఫుల్ ట్రెండీ శారీస్ అండి. చాలా బాగుందండి. ఇది నార్మల్గా అయితే జిమ్మిచూ అని చెప్పి సేల్ చేస్తుంటారు, కానీ జిమ్మిచూ కాదు.
జిమిచు కాదు, క్రషింగ్ టెసర్ టైప్లో ఉంటుంది.
అవును,
బూటీస్ వస్తుంది, చాలా సూపర్ వెరైటీ మ్యామ్ ఇది.
అండ్ ఇదంతా కూడా మీకు హ్యాండ్ వర్క్ అండి. కంప్లీట్ హ్యాండ్ వర్క్ వస్తుంది అనమాట. అండ్ ప్లస్ మనకి మళ్ళీ కట్ వర్క్ వస్తుంది. చాలా బాగుంటుంది. ఆల్ ఓవర్ బూటీస్.
టోటల్ ఇది బూటిక్ టేస్ట్ మ్యామ్.
ఓకే,
బూటిక్లో చాలా అంటే చాలా మంచి నడుస్తారు. ఆల్ అన్నీ బయట 2000 ప్లస్ అమ్ముతారు.
అవును,
మీకు హోల్సేల్లో కావాలంటే అన్నీ
the best price ఉంటుంది.
సో ఎందుకంటే చెప్పారు కదా ప్రైస్ అనేది రివీల్ చేయట్లేదు అని. ఇంకా బయట 2000 ప్లస్ అంటే మీకు ఇక్కడ ఎంత బెస్ట్ ప్రైస్ ఉంటుందో ఆలోచించండి.
1500 లోపే వస్తుంది.
అంతే. Okay sir.
Next variety ఇది pure Nipa silk.
Okay.
So ఇది saree చాలా సూపర్గా ఆల్ ఓవర్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటుంది. డిజైన్ చూడండి.
ఓకే, చాలా బాగుందండి వెరైటీ అయితే.
ఇంకా మెయిన్ పార్ట్ ఇది బ్లౌజ్ కోసం.
బ్లౌజా? ఓకే
బ్లౌజ్ ఇది బూటీ బ్లౌజ్ వస్తుంది are contrast blouse.
ఓకే. ఆహా, చాలా డిఫరెంట్గా ఇచ్చారు బ్లౌజ్. అండ్ మనకి శారీలో మొత్తం ప్రింట్ కూడా చూసుకుంటే ఇక్కడ చూడండి ఇట్లా లెహరియా లాగా ఇచ్చి ప్లస్ మనకి బుటీస్ కూడా ఇచ్చారు. అండ్ చక్కగా రిచ్ లుక్ గ్రాండ్ బోర్డర్ కూడా ఉంది.
బయట మేడం 2000 ప్లస్ ఉంది ఇది saree కాస్ట్.
ఓకే
హోల్సేల్లో చెప్తే చాలా అంటే చాలా తక్కువ పడుతుంది.
ఓకే okay.
కలర్స్ చూడండి, 8 to 10 colours ఉంటుంది దీనిలో కంపల్సరీ.
8 to 10 కలర్సా? ఓకే. ఇది ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్ ఉందండి, చాలా బాగుందండి అసలు ప్యూర్ అన్నమాట.
100% ప్యూర్. బయట 2000 ఉన్నాయి మేడం. Are హోల్సేల్లో కావాలంటే చాలా అంటే చాలా తక్కువ పడుతుంది. సేమ్ మహేశ్వరి సిల్క్ టైప్లోనే ఉంటుంది, But saree design different.
okay. Batik మనకి జెరీ చెక్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ చూడండి. Zari checks, batik design plus మనకి zari border, saree all over కూడా మొత్తం కూడా ఇలాంటి డిజైన్ వస్తుంది. అండ్ పళ్ళు పార్ట్ చూడండి చాలా బాగుందండి main.
Are ఇది పళ్ళు పార్ట్. పళ్ళు పార్ట్ కూడా చాలా మంచి సూపర్ ఉంటుంది మ్యామ్. Are Class, ఎక్దమ్ క్లాస్ అంటే క్లాస్ వెరైటీ మ్యామ్.
అవును.
కలర్స్ చూడండి,
ఓకే, కలర్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి అసలుకి. చాలా చాలా అంటే లైట్ కలర్స్ కాకుండా ఇట్లా డస్టీ కూడా కాకుండా different of colour చార్ట్లో.
total new colours, English colours ma'am ఇది.
అవును, ఇవి కొన్ని వాటిల్లో ఏంటంటే మీకు సెట్ టు సెట్ ఉంటుంది, కొన్ని వాటిల్లో సెలెక్టెడ్స్ ఆప్షన్స్ ఉంటుంది.
ఇందులో ఎట్లా
మీకు ఎట్లా తీసుకోవాలి, పర్చేస్ చేయాలి, ఏమైనా డీటెయిల్స్ కావాలి అనుకుంటే డిస్ప్లేలో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు.
నెక్స్ట్ వెరైటీ మ్యామ్ ఇది. ఇది మళ్ళీ సేమ్ క్రషింగ్ జార్జెట్లో ఫ్యాన్సీ వెరైటీ.
ఓకే.
ఓకేనా? ఇది లాస్ట్ టైం Same ఛానల్లో కూడా అప్డేట్ చేశారు, బట్ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
Last time. ఓకే. ఓకే, ఇది ఫుల్ ఆన్లైన్లోనే చాలా శారీస్ అమ్మారండి, సెట్ టు సెట్స్ అనమాట. ఫుల్ క్రషింగ్ అనమాట, చాలా బాగుంటుంది. ఇట్లా వర్క్ వస్తుంది, కట్ వర్క్, అది కూడా జరీ అనమాట. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి. బ్లౌజ్ కూడా మంచి డిజైనర్ బ్లౌజ్ లాగా ఇచ్చేస్తారండి, టోటల్ ఆల్ ఓవర్ ఇచ్చేసారు. కలర్ సెట్ అయితే ఇంకా సూపర్ సూపర్ ఇది.
ఫ్యాబ్రిక్ మాకు గ్యారంటీడ్ మేడం, 1 ఇయర్ ఏమైనా అయితే కూడా రిటర్న్ ఆప్షన్ టోటల్లీ.
అవునా, అంత గ్యారంటీ ఇస్తున్నారు ఫ్యాబ్రిక్ మీద. ప్రైస్ కూడా మీకు the best అంటే బెస్ట్ ప్రైస్ ఉందండి. మళ్ళీ ప్రైస్ డీటెయిల్స్ కావాలంటే ఒకసారి వాట్సాప్లో పింగ్ చేయండి.
ఇది పెన్ కలంకారీ, ఇది pure designs.
Pure first quality అంటే పెన్ కలంకారీ. ఈ శారీలో మీరు గమనించాల్సినవి చాలా ఉన్నాయి, చెప్తాను. ఇది పెన్ కలంకారీ డిజైన్ ప్యూర్. మనకి ఎట్లా తెలుస్తుంది ప్యూర్ అంటే ఇక్కడ బోర్డర్లో చూడండి ఎంత షైనింగ్ ఉందో, జరీ కానీ క్వాలిటీ కానీ మనకి ఎంత ప్రింట్ వచ్చిన డిజైన్ కానీ. సో ఇది మనకి పళ్ళు పార్ట్ అండి. ఇక్కడ ఒక్కసారి చూపిస్తున్నాను క్లియర్గా.
చూడండి పళ్ళు పార్ట్, బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లాకిష్ వచ్చి వస్తుందన్నమాట. సో ఎందుకు మీకు డిఫరెన్స్ చెప్తున్నాను అంటే మీరు కూడా డిఫరెన్స్ అనేది తెలుసుకోవాలండి. బయట సేమ్ డిజైన్ దొరుకుతుంది మీకు డోలాలో కాపీ అనమాట. బోర్డర్ అయితే ఇంత షైనీగా ఉండదు నార్మల్గా దొరికే వాటిల్లో, మీకు అక్కడ కాపీ డిజైన్స్ దొరుకుతున్నాయి. ఇందులో మీరు ప్యూర్ ఎలా తెలుసుకోవాలి పెన్ కలంకారీ డిజైన్ అంటే ఇక్కడ ఫ్యాబ్రిక్లో మీకు colour variation, design, fabric quality and బోర్డర్లో వచ్చిన షైనింగ్ ఇవన్నీ మీరు గమనించండి. బయట మీకు రీటైల్గా ఎంత అమ్ముతున్నారు సార్? ఇది పెన్ కలంకారీ అండి, డోలా కాదు పెన్ కలంకారీ గుర్తుపెట్టుకోండి.
1450 అమ్ముతున్నారు మేడం బయట.
కానీ ఇక్కడ ఇన్ హోల్సేల్లో బిలో 700లో ఉంది. ఇందులో మీకు సింగిల్ డిజైన్ కాబట్టి 100 pieces, 200 pieces, 10 saris, 50 saris ఎంత క్వాంటిటీ కావాలి అంటే కూడా రెడీ టు అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ వెరైటీ అండి, pure georgette sir
100% pure georgette ma'am, same Gap border స్టైల్లోనే floral prints same.
with gap బోర్డరా? అచ్చా, okay Okay, floral prints. ఇది saree మొత్తం ఇలా డిజైన్ వస్తుంది. అండ్ మనకి పళ్ళు పాట వచ్చేసరికి కాంబినేషన్ అయితే చూడొచ్చు. పళ్ళు పాట అండి చాలా బాగుంది కదా saree colour combination. And blouse కూడా వచ్చేసరికి మీకు ఇట్లా లైట్ కలర్లో ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. చాలా అంటే సూపర్ సూపర్ ఉంది. ఇందులో కలర్స్ కూడా చూపిస్తున్నాను. ఎంత elegant different of fruit colour chart అంటారు. సో అట్లాంటి ఫ్రూట్ కలర్ చార్ట్ అనేది చూడొచ్చు. వైట్ కూడా చాలా బాగుంది. ఇందులో ప్రింట్స్ కూడా డిఫరెంట్ వచ్చినాయి సార్.
ఇది catalogue pieces ma'am.
Catalogue pieces. అచ్చా, ఓకే. సో అందుకోసం డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ ప్రింట్స్ ఇక్కడ చూడండి. రియల్లీ సూపర్ కదండి, చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఇది మీకు జస్ట్ రేంజ్ ఏమన్నా చెప్తారా?
ఇది మ్యామ్ రేంజ్ మీకు బయట పోతే 1250, 1350 సింగిల్ అమ్ముతున్నాను. మొత్తం సెట్ వైజ్ తీసుకుంటే 775 పడుతుంది మేడం
775 రూపీస్. సో ఇట్లాంటి డిజైనర్స్ అండి, అంటే మీకు ఇట్లా క్యాటలాగ్స్లో వెరైటీస్ కూడా మార్కెట్ కంటే the different of collections, the different of ఫ్యాబ్రిక్స్లో వీళ్ళ దగ్గర డైలీ అప్డేటెడ్ డిజైన్స్ వస్తుంటాయి. ఇక్కడ నుంచి పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ కానీ అన్నీ కూడా సప్లై అవుతుందండి.
కంపల్సరీ.
అంటే ఇంకెంత బెస్ట్ ప్రైస్ ఉంటుందో ఇక్కడ మేము ఆలోచించవచ్చు. మేము రివీల్ చేయడానికి కూడా కారణం కూడా ఏంటంటే ఇదే రీజన్ అండి. ఎందుకంటే ఇక్కడ నుంచి చాలా సప్లై వెళ్తుంటుంది.
అమ్ముతున్నారు, మళ్ళీ ప్రాబ్లం వస్తుంది మేడం.
అవును,
రీసేల్ కోసం మాకు ప్రాబ్లం వస్తుంది, వానికి కూడా ప్రాబ్లం వస్తుంది.
ప్రాబ్లం వస్తుంది, వీళ్ళకి బిజినెస్ డిస్టర్బ్ అయిపోతుంది, వాళ్ళు కూడా సేల్ చేసుకోలేరు. సో అందుకోసం వన్ అండ్ ఓన్లీ రీజన్ మీకు ప్రైజెస్ అనేది రివీల్ చేయలేదు. మీకు డైలీ వేర్ కాన్సెప్ట్లో కావాలి, ఇట్లా క్యాటలాగ్స్లో కానీ బిలో 500లో కానీ 1000 అప్ టు ఎంత రేంజ్ వరకు ఉన్నాయి
3000, 3500 వరకే ఉంటుంది మ్యామ్.
ఉంటుంది రేంజ్. అదే మనకి బయట 3000 ఉన్న saree బయట ఈజీగా మీకు 7,000 to 8,000 అనేది ఖచ్చితంగా అమ్ముతున్నారండి. సో మీరు కూడా ఎక్కడెక్కడికో వెళ్ళకండి, డైరెక్ట్గా మీరు బిజినెస్ చేసేవాళ్ళు కానీ పర్సనల్ యూస్కి కానీ, అంటే అకేషనల్ టైప్గా మంచి ఫ్యాన్సీ వెరైటీస్ కావాలి అనుకుంటే స్టోర్కి విజిట్ చేయండి. కింద డిస్క్రిప్షన్ అడ్రస్ అనేది డ్రాప్ చేస్తాను. అండ్ ఇక్కడ మీకు చెప్పాను కదా, వన్ అండ్ ఓన్లీ రీజన్ ఏంటంటే సెట్ టు సెట్ తీసుకోవాలి. కొన్ని అయితే కొన్ని వాటిలో సెలెక్షన్స్ ఆప్షన్స్ ఉంటాయి.
ఎక్కువ కస్టమర్ అంటే బుటిక్ కస్టమర్స్ మన దగ్గర ఎక్కువ ఉంటాయి మ్యామ్.
అవును, సో అలాంటి వాళ్ళకి ఇంకా ఏమైనా డిఫరెంట్ కలెక్షన్స్ కావాలంటే కూడా వాట్సాప్లో పింక్ చేయండి. నేను లొకేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో అయితే డ్రాప్ చేస్తాను. ఈ వీడియో మీతో చూస్తున్నప్పుడు అందరికీ కూడా షేర్ చేయండి, చాలా యూస్ఫుల్ వీడియో అయితే అవుతుంది. సికింద్రాబాద్లోనే the best shops కొన్ని ఉంటాయి కదండి, అలాంటి వాటిలో Tulsi Sarees అనేది కూడా one of the best selected shop and అలాగే ట్రస్టెడ్ షాప్.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.